BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు విశాఖ జిల్లా నక్కపల్లి మండలం డొంకాడ అనే గ్రామం గురించి తెలుసుకుందాం. గతంలో ఈ గ్రామం నేను నాలుగైదు సార్లు వెళ్ళడం జరిగింది. మరలా రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవం, అదే రిపబ్లిక్ డే నాడు మళ్ళీ ఆ గ్రామ ప్రజల కోరికపై ఆ గ్రామం దర్శించడం జరిగింది. ఆ గ్రామాన్ని చూసిన ప్రతిసారి కూడా ఏటో తెలియని పులకింత, తెలియని ప్రశాంతత, ప్రకృతి అందాల నడుమ, పచ్చటి పొలాల మధ్య ఏ విధమైన ప్రపంచాలు లేకుండా ఆ గ్రామం అంతా ఒకే కుటుంబం కింద నివసించడం, అది చూస్తున్న ప్రతిసారి కూడా దేశ ప్రగతి గ్రామస్థాయి నుంచి మాత్రమే జరగాలి అన్న మహాత్మా గాంధీ భావజాలం గుర్తుకు రావడం జరుగుతూనే ఉంటుంది. ప్రతివారు కూడా అవకాశం ఉంటే ఒకసారి జనవరి ఇరవై ఆరుని లేదు అంటే ఆ గ్రామంలో రామకృష్ణ సమితి వారిని కాంటాక్ట్ చేసి ఆ గ్రామాన్ని దర్శించడం ఒక మధురానుభూతి. ఈ గ్రామం వెళ్ళాలి అంటే పాయకరావుపేట నుంచి విశాఖ వెళ్ళే మార్గంలో ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరంలో కేవలం కార్లు అయితే పన్నెండు నిమిషాల వ్యవధిలో గొడిచెర్ల అనే ఒక బోర్డు మీరు చూస్తారు. ఆ గొడిచెర్ల జంక్షన్ దగ్గర నుంచి డొంకాడ కేవలం నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు. సన్నదారి కాబట్టి అక్కడి నుంచి పదమూడు నిమిషాలు పడుతుంది. మొత్తం పాయకరావుపేట నుంచి ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలో ఆ ఊరు చేరే అవకాశం వస్తుంది. ఆ ఊరు ప్రత్యేకత ఏంటంటే అక్కడ అందరూ కూడా తునిలో ఉండే శర్మ మాస్టారు అనే ఆయన ప్రభావం, హైదరాబాద్లో ఉండే సుజాత గారు అనే ఆమె ప్రభావం విపరీతంగా ఉంటుంది. ఆ ఇద్దరూ కూడా ఆ గ్రామాన్ని తీర్చిదిద్దిన తీరు, అందరూ కూడా ఏంటంటే మేము రామకృష్ణ యొక్క దాసులం, వివేకానందుల యొక్క సోదరులం అంటూ నినాదాలు చేస్తూ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజు ఆ ఊరు వారు అందరూ కూడా ఎక్కడెక్కడున్నా సరే వీలైనంత వరకు వచ్చి సామూహికంగా వారంతా కూడా భోజనాలు చేస్తూ ఆ రోజు అంతా కూడా పండగ వాతావరణంలో మొత్తం రోడ్లన్నీ కూడా కడిగి ముగ్గులు వేసి వివేకానంద సూక్తులతో వాళ్ళంతా నినాదాలు చేస్తూ ఆ ఊరేగింపు చేసి తదనంతరం ఒక సభను నిర్వహిస్తారు. అదే రోజు వివిధ పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతి ప్రదానం కూడా చేస్తూ ఉంటారు. ఇక మరొక అంశం, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఆ విద్యార్థులందరికీ ఒక డిబ్బీ ఇవ్వడం, ఆ డిబ్బీలో ప్రతిరోజు వారు ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ వేసి మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ గణతంత్ర దినోత్సవం నాడు ఆ వచ్చిన డబ్బు అంతా కూడా గ్రామ అభివృద్ధికి వాళ్ళు వ్యయం చేస్తుంటారు. అంతేకాదు, ఆ గ్రామంలో ఉద్యోగం వచ్చిన ప్రతి వ్యక్తి కూడా మొదటి జీతం గ్రామ అభివృద్ధికి ఇస్తుంటాడు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆ ఊరిలో అద్భుతమైన రామకృష్ణ వారి దివ్యమందిరం వాళ్ళు నిర్మించుకోవడం, ఊరు ప్రజలందరికీ కూడా అతి చౌకగా నీరుని అందించడం కోసం ఒక మినరల్ వాటర్ పెట్టడం, ప్రతిరోజు సాయంత్రం అక్కడున్న ప్రాథమిక పాఠశాలలో ఆ విద్యార్థులందరికీ నీతి కథలు ఇవన్నీ చెప్తూ అనేక కార్యక్రమాలు నిర్వహించడం ఒకటి కాదు, రెండు కాదు. జనవరి ఇరవై ఆరున ఆ ఊరు చూస్తే కన్నుల పండుగే. కాబట్టి అవకాశం ఉన్న ప్రతివారు కూడా ఆ గ్రామం దర్శించే ప్రయత్నం చేయండి. ప్రతి గ్రామాన్ని అంత చేయలేకపోయినా కొంతన్నా మనం తీర్చిదిద్దగలిగితే ఆ గ్రామాభివృద్ధితో దేశాభివృద్ధి జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మనం తిలకిద్దాం.
బాగున్నారు రాజబాబు గారు?
రామకృష్ణాయ ते నమః. ఓం జననీ శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే త్రయోషిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం హరే నమః. ధ్యానశ్లోకం. ఓం వార్దాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన ద్రవితాం పురాణమునినా मध्ये महाभारतम्. అద్వైతామృతవర్షిణీ ససుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మూకం కరోతి వాచాలం పంగుం.